Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నలభైవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించియున్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. యెహోవా, దయచేసి నన్ను రక్షించుము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. ప్రియ సహోదరి సహోదరులారా, అపాయములు ఎలా వస్తున్నాయో, ఎలా వస్తాయో మనకు తెలియదు. ఈరోజు బాగుంది అనుకుంటూ ఉంటాము, ఏ దిక్కు నుండి అపాయం వస్తుందో మనకి తెలియదు. ఈ అపాయములు కూడా రావడానికి భక్తుడు ఒక విషయాన్ని అక్కడ తెలియపరుస్తున్నారు. నేను చేసిన అపరాధములు నన్ను తరిమి పట్టుకుంటూ ఉన్నాయి అంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని అపాయములు మనకై మనమే అపరాధములు చేసి, తప్పిదములు చేసి కొని తెచ్చుకుంటూ ఉంటాము. ఈ అపాయములు ఎలా ఉన్నాయనంటే ఇప్పుడు లెక్కకు మించి ఉన్నవంట, తల వెంట్రుకల కంటే ఎక్కువగా ఉన్నాయంట. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా ఆలోచించండి. మనము జీవిస్తున్న ఈ దినములు అంత భయంకరమైన అపాయకరమైన దినములలో మనము ఉన్నాము. మరి ఎవరు కాపాడతారు, ఎవరు రక్షిస్తారు అని అంటే సర్వోన్నతమైన దేవుడు మాత్రమే. ఆయనే రక్షించి సహాయము చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు అనంటే అపరాధములు చేయకుండా ప్రభువా నీవే నాకు దిక్కు అని ఆయన ఎదుట ప్రార్థన ఒప్పుకోలు చేసుకొని ఈ లోకములో జీవించినప్పుడు తప్పక ఆయన సహాయము చేసే దేవుడు. మనుషుల సహాయము వ్యర్థము. మనుషులు మనం మనకు సహాయము చేస్తారని మన ఆశ, మన ఆలోచన ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా కామన్గా. కానీ మనుషులలో దేవుని యందు ఉంటున్నటువంటి వారిలో కూడా ఈ సహాయము చేసేటువంటి ఆలోచన కానీ, సహాయము చేసేటువంటి గుణము కానీ రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది, తగ్గిపోయింది. కానీ సర్వోన్నతమైన దేవునిలో సహాయము చేసేటువంటి గుణము ఇంకా ఎక్కువ అవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. అనుదినము ఆయనకు వాత్సల్యత కలుగుచున్నది అని లేఖనాలు వాగ్దానం చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఏ అపాయము ఉందో మనకి తెలియదు ప్రియ దేవుని బిడ్డలారా. లెక్కలేనని అపాయం మనం ఊహించము. అరే వీరు నాకు శత్రువులు అవుతారా అని, వీరు నాకు ఈ విధంగా కీడు తలపెడతారని మనం ఊహించము. కుటుంబములలోనే, విశ్వాసులుగా ఉన్నటువంటి వారిలోనే, బంధువులలోనే, స్నేహములోనే భయంకరమైన లెక్కలేనని అపాయాలు వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. మరి వాటి నుంచి నిన్ను కాపాడగలిగినటువంటి వారు ఒకరే, యేసుక్రీస్తు ప్రభుల వారు. సహాయము చేసేటువంటి వారు కూడా ఆయనే. ప్రభువారు నీకు సహాయము నేను చేస్తాను, అపాయము నుండి నేను తప్పిస్తాను, నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి పక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లెక్కలేనన్ని అపాయాలు తప్పించుకొని ప్రభువుకి సాక్షులుగా జీవించినట్లుగా, ఆయన సహాయము పొందినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఇంట్లో ఉన్న అపాయంగానే ఉంది, బయట రోడ్ల మీదకి వెళితే అపాయంగానే ఉంది, ప్రయాణాలు చేస్తే అపాయంగానే ఉన్నాయి. ఎవరిని ఎక్కడ ఎలా నమ్మాలో, ఏ విధంగా అపాయం వస్తుందో తెలియనటువంటి దినములలో మనం ఉన్నాము కనుక ఆయన సహాయాన్ని అడుగుదాం ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన కృప చూపి రక్షించగల సమర్థుడు, అపరాధములను క్షమించి హృదయాన్ని పరిశుద్ధపరచగల దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మా అందరికీ కూడా ప్రభువా లెక్కలేని అపాయములు పొంచుకొని ఉన్నాయి ప్రభువా. అయ్యా మీరే మా సహాయకుడు, మమ్మల్ని రక్షించే మా దేవుడు నీవే కనుక మిమ్మల్ని అడుగుచూ ఉన్నాము తండ్రి. మీ బిడ్డలను అయ్యా తండ్రి వెంట్రుకల కంటే, తల వెంట్రుకల కంటే ఎక్కువగా ఉన్న శత్రువులను మీరేనైనా సంహరించి మీ బిడ్డలను రక్షించుదురుగాక, ప్రతి అపాయమును తొలగించుదురుగాక. మీరేనైనా సహాయము చేసి కాపాడుదురుగాక. అయ్యా మీరేనైనా ప్రభా మీ బిడ్డలందరినీ, కుటుంబాలను అయ్యా లెక్కించలేని అపాయముల నుండి తప్పించి ఆశీర్వదించమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డని, కుటుంబాన్ని దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలకు అయ్యా ఎందుకు పుట్టారు, ఎందుకు దేవుడు జన్మింపజేశాడో అయ్యా వారు తెలుసుకునే జ్ఞానాన్ని దయచేసి ఆశీర్వదించండి. పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలు ప్రభు కొరకు ఎలా బ్రతకాలో, ప్రభు కొరకు ఏ విధంగా తమ బిడ్డలను పెంచాలో నాయన ఆ కుటుంబములు పెళ్లి రోజులు జరుపుకున్న ప్రతి బిడ్డని, కుటుంబాన్ని ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా అలాగనే తండ్రి, అయ్యా ఏ కుటుంబము వేదనలో శోధనలో ఉందో మీరే ఆదరించి బలపరచమని, కృపను చూపి రక్షించమని యేసుప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.